కానీ ఖజానా నింపేటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందికే ఈరోజు తినడానికి మెతుకులు లేకుండా పోతా ఉన్నాయి. వాళ్ళ పరిస్థితి ఎట్లున్నదంటే నడి సముద్రంలో నిల్చొని దూపకేడ్చినట్టున్నది. ఖజానా నింపేది వాళ్ళే, కానీ రూపాయి జీతం తీసుకునేటువంటి ఒక పరిస్థితి కూడా ఈరోజు లేకుండా పోయింది. అదేవిధంగా మరి ప్రభుత్వ పాఠశాలల్లో కానీ, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో కానీ, మోడల్ స్కూల్లో కానీ ఈరోజు మధ్యాహ్న భోజన పథకం యొక్క సిబ్బంది పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. తాము కాడు కడుపులు మార్చుకుంటూ అయినా సరే పేద విద్యార్థుల యొక్క పేగులు ఎండిపోకుండా కాపాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రభుత్వం వాళ్ళ మీద కనీసం కనికరం చూపడం లేదు. పెట్టే పెట్టే చేయికి ఆసర లేకపోతే తినే కడుపుకు కూడా తృప్తి ఉండదు. కానీ దుర్మార్గం ఏంటంటే ఏడెనిమిది నెలల నుండి కనీసం వాళ్ళకి జీతాలు ప్రభుత్వం ఇప్పటివరకు చెల్లించడం లేదు. వాళ్ళకి ఇచ్చే జీతం ఎంతయా అంటే రెండు వేలు మూడు వేలు రూపాయలు. మధ్యాహ్న భోజన సిబ్బందికి ఇచ్చే జీతం ఎంత అంటే రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు. ఆ రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఈరోజు రాష్ట్రంలో లేదా? ఇంత దుర్మార్గమా? ఎంత అవుతుందండి వాళ్ళకి చెల్లించడానికి? ఎంత ఎంత ఖర్చు అవుతుంది? ఓ ఐదు పది కోట్లు కూడా కావు. కానీ ఎనిమిది నెలల నుండి చిల్లి గవ్వ కూడా వాళ్ళకి చెల్లించడం లేదు. ఈరోజు ప్రాథమిక పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం మీద ఖర్చు పెట్టేది ఐదు రూపాయలు, హై స్కూల్లో పిల్లలకు ఖర్చు పెట్టేది ఏడు రూపాయలు. ఈ ఐదు రూపాయలతోని ఏడు రూపాయలతోని వాళ్ళు అన్ని సరుకులు కొని వాళ్ళు భోజనం వండి ప్రతిరోజు ఒక లీవ్ కూడా తీసుకోకుండా వాళ్ళు ప్రతిరోజు అక్కడ వంటలు వండి పిల్లలకు భోజనం పెట్టాలి. కానీ చివరికి ఏమవుతుందంటే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళు కడుపులు మార్చుకోవాలి. ఇది వాస్తవ పరిస్థితి. ప్రభుత్వం చెల్లించేది ఒక కోడిగుడ్డుకు ఐదు రూపాయలు, కానీ వాస్తవానికి ఈరోజు కిరాణం పోతే ఎక్కడన్నా ఐదు రూపాయలకు వస్తున్నాయి కోడిగుడ్లు? మినిమం హోల్సేల్ ధరనే ఈరోజు ఆరు రూపాయలు ఉన్నది, రిటైల్ ధర ఆరున్నర ఏడు రూపాయలు ఉన్నది. అటువంటి దగ్గర ఐదు రూపాయలు చెల్లించుకుంటూ ఈరోజు వాళ్ళ కనీస జీతం కూడా చెల్లించకపోతే వాళ్ళు ఎట్లా బతకాలి? వాళ్ళ పిల్లలు ఎట్లా బతకాలి? వాళ్ళ పిల్లలు పాఠశాలకు పోతుంటే పుస్తకాలు ఎట్లా ఎట్లా కొనియాలి? వీళ్ళు కనీస సోయి ఉండాలి. అదేవిధంగా మోడల్ స్కూళ్ళలో ఉన్నటువంటి టీచర్స్ సంగతి అయితే ఇంకా ఘోరంగా ఉన్నది. తొమ్మిది నెలల నుండి వాళ్ళకి జీతాలు, ఈ నెల జీతం ఎనిమిది నెలల నుండి ఈ నెల జీతం వచ్చే నెల ఇస్తూ ఉన్నారు. తొమ్మిది జిల్లాల్లో ఉన్నటువంటి మోడల్ టీచర్స్, మోడల్ స్కూల్ టీచర్లకైతే ఇప్పటికి జీతాలు రాలేదు. సిద్దిపేట, సిరిసిల్ల, నిజామాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, వికారాబాద్, వనపర్తి, పెద్దపల్లి ఈ జిల్లాలు ఇప్పటివరకు జీతాలు కూడా రాలేదు. ప్రతి నెల కూడా ఒక నెల జీతం పెండింగ్ పెడుతూ వస్తున్నారు. ఉదాహరణకి జనవరి నెల జీతము ఫిబ్రవరి పదహారో తేదీ ఇచ్చిండు, ఫిబ్రవరి నెల జీతము మార్చి ఇరవై ఆరో తేదీ ఇచ్చిండు, మార్చి నెల జీతం ఏప్రిల్ ఆరో తేదీ ఇచ్చిండు, ఏప్రిల్ నెల జీతం మే తొమ్మిదో తేదీని ఇచ్చిండు, మే నెల జీతం జూన్ పదకొండవ తేదీని ఇచ్చిండు. ఇక మళ్ళీ మీరు ఒకటో తారీఖు మేము జీతం ఇస్తున్నామని చెప్పుకోవడానికి కొంచెమన్నా మీరు ఆలోచన చేయాలి. కొంతమందికి మాత్రమే ఈరోజు ఐదో తారీఖు లోపు జీతాలు వస్తున్నాయి. అనేక మందికి మళ్ళీ ఎనిమిదో తేదీ, పదో తేదీ, పదిహేనో తేదీ కూడా జీతం ఇస్తున్నారు. కొంతమందికి అయితే ఈ నెల జీతం ఇంకో నెల జీతం ఇస్తు ఇంకో నెల ఇస్తున్నారు. కొంతమందికి అయితే ఏడు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి అసలు జీతాలే లేవు. ఎస్సీ ఎస్టీ హాస్టల్లో, బీసీ హాస్టల్లో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ సిబ్బంది యొక్క పరిస్థితి దయనీయంగా ఉన్నది. ఎనిమిది నెలల నుంచి చిల్లి గవ్వ ఇప్పటివరకు చెల్లించలే ప్రభుత్వం. మరి దాని సంగతి ఏందో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ప్రైవేటు వాళ్ళు శ్రమ దోపిడీ చేస్తే సరే అది జరుగుతున్నదే అని చెప్పేసి మనం అను అనుకోవచ్చు. కానీ ప్రభుత్వమే శ్రమ దోపిడీ చేస్తూ ఉంటే దీని గురించి తప్పకుండా అందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. కనీస వేతనము చెల్లించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుందండి. కానీ మధ్యాహ్నం భోజనం వండించుకొని వందల మంది విద్యార్థులకు మూడు వేల రూపాయలు చెల్లిస్తూ ఈరోజు కనీస వేతన చట్టాన్ని కూడా ఈరోజు విస్మరించి తుంగలో దొక్కినటువంటి ప్రభుత్వం మరి ఈ ప్రభుత్వం కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. మరి అదేవిధంగా జూనియర్ కళాశాలల్లో జూనియర్ కళాశాలల్లో ఉన్నటువంటి పదహారు వందల యాభై నాలుగు మంది అధ్యాపకులు వాళ్ళు మా నెల జీతము ఇరవై ఎనిమిది వేల నుండి నలభై రెండు వేలకు పెంచాలని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు. డిగ్రీ కళా కళాశాలల్లో ఉన్నటువంటి ఐదు వందల ఇరవై ఏడు మంది అధ్యాపకులు వాళ్ళు కూడా మా జీతాలు ఇరవై ఎనిమిది వేల నుంచి యాభై వేలకు పెంచాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు.